Hello hi viewers, welcome to S H Properties. మనకి ఒకటి ఫోర్ అండ్ హాఫ్ ఎకర్స్ ఒకటి తోట, మామిడి తోట సేల్కి వచ్చిందండి. ఫుల్ వాటర్ ఉన్న తోట ఇది. సో ఇందులో farm house ఉంటుంది, ఒకటి బోర్ ఉంటుంది. ఇప్పుడు మనకు చూపించిన క్వాంటిటీ తోటి ఆ బోరు వస్తుంది. సో సక్సెస్ఫుల్ బోరు. వాటర్కి ఈ ఏరియాలో దీ దీనికి ఈ మట్టికి అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు. చెట్లను చూస్తే మనకు తెలిసిపోతుంది సో వాటర్ సోర్స్ ఉంది అని చెప్పేసి. మోస్ట్లీ ఎందుకంటే కొంచెం వాటర్ అనేది ఇంపార్టెంట్ ఫామ్ హౌస్కి. సో ఇది మనకి సిటీకి ఉప్పల్ నుంచి ఇక్కడ వరకు జస్ట్ ఒక twenty seven twenty seven twenty six kilometres రేడియస్లోనే ఉంటుంది. సో హైదరాబాద్ సిటీకి చాలా దగ్గరలో ఉంది ఇది. సో చాలామంది సిటీకి సరౌండింగ్స్లో దగ్గరలో ఉన్న ల్యాండ్ కావాలని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఒక తోట అయితే మనకి సేల్లో ఉంది ఇది. సో ఒకసారి చూద్దాము ఇక్కడ తోట ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, ఏం చెట్లు ఉన్నాయని చెప్పేసి ఒకసారి చూద్దాము. ఇది ఇందులో అయితే మోస్ట్ ప్రాబ్లీ తోట ఇది మ్యాంగో ట్రీస్ ఉన్నాయి, ఇంకా కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇక farm house చుట్టూ అయితే వేరే డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉన్నాయి ఇక్కడైతే. సో డ్రిప్ సిస్టమ్ ఉంది farm house ప్లస్ మనకి ఒక బోరు అయితే సక్సెస్ఫుల్ ఉంది. సో చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. ఫెన్సింగ్ కూడా ఇలా ఉంది, ఇలా కవర్ చేశారని కూడా ముందు గేట్ వస్తుంది, చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. సో ఫెన్సింగ్ గేటు ఎలాంటి పక్కన వాళ్ళతో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా క్లారిటీగా ఉంది ఇదైతే, ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు. So title clear. So ఏదైనా ప్రాపర్టీ తీసుకునే ముందు అయితే డెఫినెట్గా అయితే టైటిల్ పక్కా క్లియర్గా ఉందా లేదైతే కన్ఫర్మ్ చేసి ఎక్కడైనా తీసుకునేటప్పుడు అయితే చెక్ చేసి తీసుకోండి. ఇష్యూస్ పక్కన వాళ్ళతో ఇలాంటిది లేకుండా బౌండరీస్ కూడా కొంచెం పకడ్బందీగా ఉండేటట్టు చూసుకోండి. సో ఇదైతే మనకి సేల్లో ఉంది. నేను ప్రైస్ అయితే వీళ్ళు కోట్ చేస్తున్నది అంటే కొంచెం నాకు పర్సనల్గా చూస్తే ఇది హై ప్రైసే, కోటి ఇరవై లక్షలని కోట్ చేస్తున్నారు. బట్ సిటీకి కొంచెం దగ్గరలో ఉంది. ఎయిమ్స్కి మనకి బీవీనగర్ ఎయిమ్స్కి అయితే ఇక్కడ వరకు ఒక సెవెన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో ఇది ఇది ఎంట్రన్స్. ఇది దీని దారి కూడా నేను వే కూడా చూపిస్తాను. ఎక్కడ నుంచి అది తార్ రోడ్ నుంచి ఈడి వరకు ఎంత వస్తుందని చెప్పేసి, తార్ రోడ్ నుంచి ఒక ఈడి వరకు ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు అలా వస్తుంది. సో దారి అయితే ఉంది, ప్రాబ్లం లేదు. సో ఇష్యూస్ అయితే ఏం లేవు, క్లిస్టర్ క్లియర్ టైటిల్ అయితే. సో సిటీకి దగ్గరలో ఉన్న వాళ్ళకి కొంచెం ప్రైస్ ఓకే అనుకునే వాళ్ళకి ఇదైతే తీసుకోవచ్చు. సో ఇది ఎంట్రన్స్. ఒకసారి మనము దీని బౌండరీస్ ప్లస్ ఆర్కిటెక్చర్ కూడా ఒకసారి చూద్దాము, దీనిలో తెలిసిపోతుంది.
సో ఒకసారి రేడియస్ అయితే చూద్దాం మనము సిటీకి ఎక్కడ ఎక్కడ నుంచి అని చెప్పేసి. బీబీ నగర్ AIMS నుంచి ఇక్కడ వరకు ఒక సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. సో వరంగల్ హైవే నుంచి ఇక్కడ వరకు ఒక ఫైవ్ కిలోమీటర్స్ అలా వస్తుంది. మనకి ghatkesar O R R నుంచి ఇక్కడ వరకు ఒక సెవెంటీన్ కిలోమీటర్స్ వస్తుంది. ఉప్పల్ నుంచి ఇక్కడ వరకు ఒక ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. ఇంకా జనగాం నుంచి కానీ లేదంటే హన్మకొండ, వరంగల్ నియర్ బై సిటీస్లో సిటీస్ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఒకసారి రేడియస్ ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఉప్పల్ అంటే మనకి చాలా వరకు తెలిసి ఉంటుంది కాబట్టి ఒక్కసారి మీరు రేడియస్ మనకి ghatkesar O R R ఎగ్జిట్ నుంచి ఇక్కడ వరకు అయితే సిక్స్ సెవెంటీన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో ఇది చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది ఒకసారి చూసుకోండి. సో షేప్ అయితే ఎలా ఉంటుంది, కొంచెం ముందులో తక్కువ వచ్చి వెనకలో ఎక్కువ వస్తుంది. సో నేను ముందు వే కూడా చూపిస్తాను ఇక్కడ నుంచి ఏడు వరకు అని చెప్పేసి. ఇది అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఈయన సపరేట్ దారి అయితే తీసుకున్నారు. తార్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అని చెప్పాను కదా ఇందాక. సో ఇది చూసుకోవచ్చు మనము ఇక్కడ నుంచి ముందు ఇక్కడ నుంచే వే. సో దారికి ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే లేదు, కొంచెం బాగానే ఉంది. సో అక్కడ నుంచి స్టార్టింగ్లో ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది, ఇక్కడ నుంచి ఇడికి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్, ఇదే వే చూపించేది. సో చుట్టుపక్కల గ్రీనరీ ఉంది. కొంచెం దూరంలో ఒక టూ కిలోమీటర్స్ రేడియస్లో, టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ రేడియస్లో చెరువు ఉంది కాబట్టి వాటర్ సోర్స్ కూడా బాగానే ఉంది ఇక్కడ. సో ఇదండి, అక్కడ ముందు నుంచి దారి వస్తుంది, ఇది అక్కడ వరకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇదండి ఒక ప్రాపర్టీ అయితే సేల్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్ప్లేలో నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ కాల్ చేయొచ్చు. సో ఇలాంటి వీడియోస్ మీకు ఎవరికైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మాకు అప్రోచ్ కావచ్చు. ఎవరైనా అమ్మాలనుకుంటే కూడా మీ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తే నేను మేమైతే ప్రమోట్ చేస్తాము. సో ఇదండి. ఒకవేళ కొనాలనుకునే వాళ్ళు కూడా ఇక్కడ ఏరియా ఈ ఏరియా కాకుండా ఏ ఏరియాలో అయినా కొనాలనుకుంటే ఆ డీటెయిల్స్ కూడా మాకు ప్రొవైడ్ చేస్తే ఆ సర్టెన్ ఏరియాలో ఏమైనా డీటెయిల్స్ ఆల్రెడీ ఉంటే మేము ప్రొవైడ్ చేస్తాం, లేదంటే గ్యాదర్ చేసి మీకు డీటెయిల్స్ అయితే ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే మీకు చేరవేయడం జరుగుతుంది. So this is what I want to share with you guys. Thank you for watching, thank you for your support. We will meet in the next video. Until then, bye bye guys.